నిర్లక్ష్యం కార్యక్రమానికి పునః స్వాగతం. నగరంలోని లేదైనా ఎక్కడైనా సరే ఏవైనా సమస్యలుంటే ఆ సమస్యలను అధికారుల లేదా ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకెళ్లడమే ప్రధాన అంశంగా మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం కొనసాగుతుంది. ఈరోజు అంశం అధికారులకు ఛాలెంజ్ విసురుతున్న స్ట్రీట్ లైట్ పోల్. ఇదేంటి స్ట్రీట్ లైట్ పోల్ ఏంటి, అధికారులకు ఛాలెంజ్ విసరడం ఏంటి అనుకుంటున్నారా? కావాలంటే మీరే చూడండి. స్థానిక డీలక్స్ సెంటర్లోని గతంలో 2 సార్లు ఇదే స్తంభాల కోసమే వార్తను ప్రసారం చేయడం జరిగింది. అందులో భాగంగా ఒక స్తంభం 3 ప్రక్కల కరెంటు వైర్లతో ఎప్పుడు పడిపోదామా అని సిద్ధంగా ఉంది. గట్టిగా గాలేస్తే పడిపోవడం మాత్రం ఖాయం. పడిందంటే పెను విధ్వంసం సృష్టిస్తుంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. కావాలంటే మీరే చూడండి. మేము ఏం చెప్పినా ఏం చూపించినా విత్ ఎవిడెన్స్ చేస్తాం. గతంలో మేము ప్రచారం చేసిన వార్తకు సంబంధించిన స్ట్రీట్ లైట్ పోల్ ఇదిగో చూడండి, మీకు ఎలా రోడ్డు పక్కన పడేశారు. ఇక కట్ చేసిన క్రింద నుంచి ఉన్న బోల్ట్లు సుమారు అంగుళం నుంచి 2 అంగుళాల వరకు ఉన్నాయి. ఏ వాహనం వెళ్ళినా సరే ఆ టైర్ పోవడం గ్యారంటీ. ఒకవేళ ఎవరైనా పడితే అది గుచ్చుకుంటే ప్రాణం పోవడం గ్యారంటీ. ఈ స్ట్రీట్ లైట్ పోల్స్ అన్నీ కూడా ఇంత దారుణంగా ఉండడానికి కారణం ఏంటి? అధికారులు ఎందుకు పట్టించుకోవడం లేదు అని అంటున్నారు ప్రజలు. ఈ విషయమై త్వరలో స్పందనలో కంప్లైంట్ చేయడానికి కూడా కొంతమంది ముందుకు రావడం గమనార్హం. మరి అప్పుడైనా వీళ్ళు పట్టించుకుంటారో లేదో చూద్దాం. స్పందన అంటే నగరపాలక సంస్థ స్పందన కాదండోయ్, జిల్లా కలెక్టర్ గారు నిర్వహించే స్పందన కార్యక్రమంలో దీని ఎవిడెన్స్లతో సహా. దాంతోపాటుగా ఒక్కసారి అక్కడే ఉన్న ఈ వైర్లు చూడండి. ఒకవేళ పిల్లలో లేకపోతే పశుపక్షాదులో అటు వెళితే ఏంటి పరిస్థితి? ఎందుకు ఇలా వదిలేశారు? అది డోర్ ఉంది, డోర్ క్లోజ్ చేయొచ్చు కదా, చెయ్యరు. మరి క్షేత్రస్థాయి అధికారులు నిత్యం ఫీల్డ్లోనే ఉండే వీళ్ళు ఏం చేస్తున్నారు? పై అధికారులకు ఎందుకు తెలియజేయడం లేదు? ఈ స్తంభం ఎలా ఎందుకు వృధాగా పోతుంది? ప్రతి ఒక్క విషయాన్ని కూడా ఉన్నతాధికారులు ఆలోచించి దీనిపై తగు చర్యలు తక్షణమే తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు.
ఇలాంటి చాలా ఉన్నాయి, ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.